Telugu cinema దర్శకుడు హాలీవుడ్ను తలదన్నేలా తీసిన ఈ మూవీపై సర్వత్రా చర్చ జరుగుతోంది. ఎంతలా అంటే ప్రభాస్ కోసం మూవీకి వెళ్లిన నార్త్ వాళ్లు కూడా దర్శకుడు ఎవరని మాట్లాడుకుంటున్నారు. ప్రభాస్కు దేశం మొత్తం ఫ్యాన్స్ ఉన్నారు. ఆయనకు ఉన్న మార్కెట్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. హోల్ కంట్రీలో అన్ని రాష్ట్రాల్లో ఫ్యాన్స్తో పాటు బిగ్ మార్కెట్ ఉన్న స్టార్ హీరో. కానీ సినిమా చూశాక మాత్రం వావ్, ఈ సినిమా తీసిన డైరెక్టర్ ఎవరని అంతా ఇంటర్నెట్లో వెతుకుతున్నారు. తీసింది మూడు సినిమాలు మాత్రమే. కానీ ఇప్పుడు కల్కితో ఎక్కడికో తెలుగు సినిమాను దేశం మెచ్చుకునేలా తీశాడు నాగ్ అశ్విన్. కానీ అతను మెల్లిగా కెరీర్ మొదలుపెట్టాడు. ఎంతలా అంటే ఓనమాల నుంచి నేర్చుకోవాలనుకున్నాడు నాగ్ అశ్విన్. అంతకంటే ముందే న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీ నుంచి ఫిల్మ్ డైరెక్షన్లో శిక్షణ కూడా తీసుకున్నాడు. నాగ్ అశ్విన్ తల్లిదండ్రులు జైరాం రెడ్డి, జయంత్ రెడ్డి ఇద్దరూ డాక్టర్లే. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్కి దగ్గరలోని కళ్యాణ్ నగర్లో వీరికి పెద్ద హాస్పిటల్ ఉంది. ఇక నాగ్ అశ్విన్ సోదరి నిఖిలారెడ్డి, ఈమె కూడా డాక్టరే. నాగ్ అశ్విన్ తండ్రిది తెలంగాణలోని నాగర్ కర్నూల్, తల్లి జయంతి రెడ్డిది విశాఖపట్నం. అయితే నాగ్ అశ్విన్ ని కూడా డాక్టర్గా చూడాలనుకున్నారు తల్లిదండ్రులు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న నాగ్ అశ్విన్ కు రాణా క్లాస్మేట్. నాగ్ అశ్విన్ పూర్తి పేరు నాగ్ అశ్విన్ రెడ్డి. ముద్దుగా అందరూ నాగి అని పిలుస్తుంటారు. చదువులో కూడా చురుకుగానే ఉండేవాడు నాగి. చదువులో టాప్ టెన్ ర్యాంకర్లో ఒకరిగా నిలిచేవారు. అయితే తల్లిదండ్రులు చెప్పినట్లు డాక్టర్ కావాలనుకోలేదు. తనకు చిన్నప్పటి నుంచి కూడా సినిమా మీద ఆసక్తి. పైగా స్కూల్ మ్యాగజైన్ ఎడిటర్గా పనిచేసే అవకాశం కూడా దక్కించుకున్నాడు. కథలు, కథనాలు, వ్యాసాలు రాయడంలో మంచి దిట్టని చిన్నప్పుడే నిరూపించుకున్నాడు. విద్యార్థి దశలోనే అతను స్కూల్ మ్యాగజైన్కు ఎడిటర్గా స్టోరీలు, వ్యాసాలు రాసేవాడు. ఓ టైంలో తన పాఠశాలలో బండరాలు పగలగొడుతూ చెట్లు కూడా నరికేస్తూ ఉంటే ఆ ఫోటోలు తీసి ఇక్కడ ఏం జరుగుతుంది, ప్రకృతిని నాశనం చేస్తుంది ఎవరు అని ఓ వార్త రాసి ప్రిన్సిపల్ కోపానికి గురయ్యాడు. అలాగే తల్లిదండ్రులకు కూడా ముందే చాలా క్లారిటీగా చెప్పారు ఆయన. నేను డాక్టర్ చదవను, సినిమా దర్శకుడిని అవుతానన్నారు. దీంతో సరేనన్నారు పేరెంట్స్. మణిపాల్ మల్టీమీడియా కోర్సులో చేరాడు. ఆ తర్వాత వీడియో ఎడిటింగ్ నేర్చుకున్నారు. అయితే సినిమాల మీద ఉన్న ఆసక్తితో నాగ్ అశ్విన్ను అప్పటికే దర్శకుడిగా పేరు తెచ్చుకున్న శేఖర్ కమ్ముల దగ్గరకు తల్లిదండ్రులు పంపించారు. కానీ శేఖర్ కమ్ముల అప్పటికి బిజీగా ఉన్నారు. తర్వాత సినిమాకు తీసుకుంటానని చెప్పారు. అప్పటికే గోదావరి సినిమా షూటింగ్ మధ్యలో ఉంది. ఇంతలో మంచు మనోజ్ మూవీ నేను మీకు తెలుసా సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసేందుకు తెలిసిన వారి ద్వారా అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. అయితే ఆ సినిమాకు గాను నాలుగు వేల రూపాయలు వచ్చాయి. అదే నాగ్ అశ్విన్ మొదటి సంపాదన. ఈ మూవీ పూర్తి కాగానే శేఖర్ కమ్ముల అవకాశం ఇచ్చారు. లీడర్, లైఫ్ is beautiful సినిమాలకు ఏడీగా పనిచేశారు నాగ్ అశ్విన్. అంతేకాదు లీడర్ సినిమాకు తనకు తానుగా ట్రైలర్ కూడా కట్ చేశాడు. అది దర్శకుడు శేఖర్ కమ్ములకు ఎంతో నచ్చింది. అదే ట్రైలర్ను రిలీజ్ చేశారు ఆయన. అంతేకాదు షూటింగ్ చేసేటప్పుడు ఎంత క్లారిటీతో ఉండాలి, సీన్ను ఎలా రాసుకోవాలి, రాసుకున్న సీన్ను ఎలా తీయాలనే దానిపై పట్టు సాధించారు. అలాగే పెద్ద టీం ఉన్నా కూడా హడావిడి లేకుండా సినిమా ఎలా తీయొచ్చో శేఖర్ దగ్గర నేర్చుకున్నారు. అయితే స్నేహితుల ద్వారా యాడ్స్ తీసే అవకాశం నాగ్ అశ్విన్కు దక్కింది. శేఖర్ కమ్ముల నుంచి నేర్చుకున్న పాఠాలతో యాదోంకి భరత్ అనే ఇంగ్లీష్ లఘు చిత్రాన్ని నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేశారు. ఈ చిత్ర కథ నచ్చడంతో ప్రియాంక దత్ ఈ చిత్రానికి నిర్మాతగా పనిచేశారు. ఈ చిత్రం కాస్త కేన్స్ షార్ట్ ఫిల్మ్ కార్నర్ కోసం ఎంపికైంది. దీంతో నాగ్ అశ్విన్ జీవితం టర్న్ అయిపోయింది.
నాగ్ అశ్విన్ పేరు వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్కు అప్పుడే తెలిసింది. ప్రియాంక కొన్ని యాడ్స్ ను తీసే క్రమంలో నాగ్ అశ్విన్ తో కలిసి పనిచేశారు. ఆ సమయంలోనే వారు సినిమా తీసే ఆలోచనలో ఉండగా కొత్త వారికి అవకాశం ఇద్దామనుకున్నారు. అప్పటికే శక్తి, బాణం సహా ఎన్నో సినిమాలు తీసి వందల కోట్లు నష్టపోయారు. దీంతో అశ్విని దత్ ఇక సినిమాలు తీయడం మానేశారు. చివరకు వరుస ఫ్లాపుల తర్వాత ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా కథను నాగ్ అశ్విన్ కు వినిపించగా ప్రియాంకకు బాగా నచ్చింది. ఆ తర్వాత స్వప్నదత్కు కూడా ఆ కథ నచ్చింది. మొత్తం స్క్రిప్ట్ ను రెడీ చేశాడు నాగ్ అశ్విన్. ఇదే కథను అశ్విని దత్తుకు చెబితే సినిమాలు వద్దు, ఏమీ వద్దు, ఇప్పటికే చాలా పోగొట్టారు, ఇంకేమీ చేయకండి అన్నారు. వాస్తవానికి ఒక్క శక్తి సినిమా చాలు, మొత్తం ముంచేసింది. ఆ తర్వాత తీసిన ఏ సినిమా కూడా హిట్ కాలేదు. సినిమాలు మానేద్దామని అశ్విని దత్ చెప్పారు. అప్పటికే చిరంజీవితో పవన్ కళ్యాణ్తో తీసిన జై చిరంజీవ, బాలు సినిమాలు కూడా నష్టాలు మిగిల్చాయి. అయితే నాగ్ అశ్విన్ చెప్పిన కథపై ప్రియాంకకు స్వప్నకు బాగా నమ్మకం ఉంది. చివరకు అశ్విని దత్ పెద్దల్లుడు భార్గవ్ ప్రసాద్ జోక్యం చేసుకున్నారు. ఆ కుర్రాడు బాగా చెప్పాడు, బాగా కథ రాసుకున్నాడు, నేను ఆల్రెడీ అడ్వాన్స్ కూడా ఇచ్చేశాను, కాబట్టి ముందుకెళ్లాల్సిందేనని చెప్పాడు. దీంతో అయిష్టంగానే ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాకు ఒప్పుకున్నారు ఆయన. కనీసం కథ కూడా మొత్తం వినలేదు. మీ ఇష్టం, పోతే మరో మూడు కోట్లు నష్టం వస్తుందేమో చూద్దాంలే, పోగొట్టండి అని చిరాకుగా మాట్లాడుతూ కూతుళ్లకు చెప్పారు అశ్విని దత్. ఆ క్రమంలోనే సినిమా బాధ్యత మొత్తం ప్రియాంక చూసుకున్నారు. బిజినెస్ ప్రమోషన్ స్వప్న చూసుకున్నారు. సినిమా షూటింగ్ కోసం హిమాలయాలకు కూడా వెళ్లారు. స్విట్జర్లాండ్లో షూటింగ్ చేసి దాన్నే మౌంట్ ఎవరెస్ట్గా చూపించే అవకాశం ఉన్నప్పటికీ కూడా సహజత్వానికి దగ్గరగా ఉండేలా తీయాలన్న సంకల్పంతోనే ఎంతో శ్రమించి హిమాలయాల్లో ఎవడే సుబ్రహ్మణ్యం షూటింగ్ చేశారు నాగ్ అశ్విన్. అయితే మధ్యలో బడ్జెట్ పెరగడంతో అశ్విని దత్ జోక్యం చేసుకొని కాంప్రమైజ్ కావద్దు, మొదలుపెట్టిన సినిమాను వైజయంతి బ్యానర్ మీద నిలబెట్టేలా తీయమని ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో ఊపందుకుంది. ఆ సినిమా షూటింగ్ సమయంలో ప్రియా నాగ్ అశ్విన్ ప్రేమలో పడ్డారు. అప్పటికే ప్రియాంకకు పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నారు. అప్పుడే నాగ్ అశ్విన్ తన మనసులోని మాటను చెప్పేశాడు. నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, కానీ మీరు చేసుకునేలా ఉన్నారు కాబట్టి మీరంటే నాకు ఇష్టమని ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా సమయంలోనే ప్రపోజ్ చేసేశాడు. అప్పటికే ప్రియాంక కూడా నాగ్ అశ్విన్ మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. ఎందుకంటే నాగ్ అశ్విన్ మితభాషి, అతిగా ప్రవర్తించడు, మోడర్న్ లైఫ్ అంటూ పిచ్చిగా మాట్లాడు, అవసరమైన మేరకే తన పరిధిలో తాను ఉంటాడని ఆమెకు తెలుసు. ఇద్దరి ఆలోచనలే కాదు, వ్యక్తిత్వం కూడా కలిసింది. ఆమె కూడా ఎస్ చెప్పింది. ఇక ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా విడుదలకు సిద్ధమైంది. తన తండ్రి అశ్విని దత్ను చూడమని కోరారు ప్రియాంక. నేను చూడను, నాకు భయంగా ఉందని చెప్పారు ఆయన. అయితే అప్పటికే ట్రైలర్ చూశారు, బాగుందని అశ్విని దత్కు తెలుసు. అయినా వరుసగా పదేళ్ల పాటు ఫ్లాపులు చూసి వందల కోట్లు పోగొట్టుకోవడంతో నిరాశలో ఉన్నారు ఆయన. చివరకు విజయవాడలో తనకు తానుగా వెళ్లి ఎవడే సుబ్రహ్మణ్యం థియేటర్లో చూశారు. ఆ మూవీ చూడగానే అశ్విని దత్కు సంతోషం వేసింది, ఆనంద బాష్పాలొచ్చాయి. వెంటనే కూతుళ్లకు ఫోన్ చేసి మంచి సినిమా తీశారమ్మా, ఆ కుర్రాడు చాలా చక్కగా తీశాడని మెచ్చుకున్నారట.
ఆ వెంటనే డైరెక్టర్ నాగ్ అశ్విన్ కు ఫోన్ చేసి సినిమా బాగా తీశావు, నేను అస్సలు ఊహించలేదు, సెట్స్ లో ఉన్నప్పుడు బాగా తీస్తున్నావని అనుకున్నాను కానీ ఎంత గొప్పగా తీస్తావని ఊహించలేదన్నారు. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా సూపర్ హిట్ అయినందుకు అంతా సంతోషించారు. ప్రపంచంలోకెల్లా అత్యంత ఎత్తైన శిఖరమైన ఎవరెస్ట్ మీద మైనస్ పది డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద దాదాపు నలభై రోజుల పాటు చిత్రీకరణ జరిపారు. ఎవరెస్ట్ శిఖరంపై చిత్రీకరణ జరుపుకున్న తొలి తెలుగు చిత్రంగా రికార్డులకెక్కింది. ఇక నాగికి నంది అవార్డు కూడా తెచ్చిపెట్టింది. ఇక ఆ సమయంలోనే ప్రియాంక తన తండ్రికి ప్రేమ విషయం చెప్పింది. ఆయన మొదట ఒప్పుకోలేదు. ఎందుకంటే దత్తు గారికి కాస్త క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ. కానీ ఈ రోజుల్లో అందరూ పెళ్లి చేసుకుంటున్నారు కదా అనుకున్నారు. ప్రియాంక తను నాగశ్విన్ తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పడంతో సరేనన్నారు. ఎందుకంటే అప్పటికే పెద్ద కూతురు కూడా ప్రేమ వివాహం చేసుకుంది. ఇద్దరూ కుల పట్టింపులు లేకుండా ప్రేమించి చేసుకున్నారు. అలా సినిమాను ప్రేమను ఒకేసారి ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా షూటింగ్ సమయంలోనే ఎంచుకున్నారు. ఇక ఆ తర్వాత నాగశ్విన్ రాకతో నిజంగానే అశ్విని దత్ అదృష్టం కూడా మారిపోయింది. మహానటి సినిమాతో గొప్ప హిట్ కొట్టారాయన. ఎంతలా అంటే వైజయంతి మూవీస్ బ్యానర్ మళ్లీ నిలబడింది. పదేళ్ల పాటు వందల కోట్లు పోగొట్టుకున్న అశ్విని దత్ చివరకు సినిమాలు మానేశారు. కూతుళ్లు తీస్తామన్నా కూడా వద్దనే పరిస్థితికి వచ్చారు. కానీ నాగశ్విన్కు రైటింగ్ లో ఉన్న పట్టుతో పాటు ప్రియాంక స్వప్నాల ప్యాషన్ వారిని ముందుకు నడిపించింది. మహానటి సూపర్ హిట్ కావడంతో మళ్లీ అశ్విని దత్ యాక్టివ్ అయ్యారు. అప్పుడే నాగశ్విన్ ప్రియాంకలకు కొడుకు పుట్టాడు. నాకు మనవడినిచ్చావని అశ్విని దత్ ఎంతో మురిసిపోయారు. ఇక జాతిరత్నాల సినిమాకు సరదాగా director Anudeep K V comedy style చూసి నిర్మాతగా మారిపోయారు నాగశ్విన్. ఆ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఆర్థికంగా నిలదొక్కున్నారు. అయితే తర్వాత ఏ సినిమా తీయాలి అనేదే ఇక్కడ ప్రశ్న. ఎన్నో కథలు రాసుకున్నా కూడా ఏవి కూడా నాగశ్విన్కు నచ్చడం లేదు. అలా కథలు రాస్తున్న సమయంలోనే మహాభారతానికి సైన్స్ ఫిక్షన్ జోడించి రాసుకున్న కథే కల్కి. కానీ ఈ సినిమాకు భారీగా ఖర్చు అవుతుంది. మొదట నాలుగు వందల కోట్లతో సినిమా తీయాలనుకున్నారు. చివరికి అది ఆరు వందల కోట్లకు చేరింది. ఎందుకంటే ప్రభాస్ మార్కెట్ మరింత పెరిగింది. రెమ్యూనరేషన్లకే దాదాపుగా రెండు వందల కోట్లు వెళ్ళినట్లు టాక్. అయినా కూడా ఐదేళ్ల పాటు రాసుకున్న కథకు ఓ రూపమిచ్చి ప్రాజెక్ట్ కేను మొదలుపెట్టారు. అయితే ఈ సినిమా కథకు ప్రభాస్ ఒప్పుకున్నారు. కానీ అమితాబ్ బచ్చన్ ఒప్పించాల్సి వచ్చింది. కథ ఆయనకు నచ్చడంతో చివరకు ఒప్పేసుకున్నారు. పైగా నాలుగు నెలల పాటు ఈ సినిమా షూటింగ్ లో పాల్గొన్నారు అమితాబ్ బచ్చన్. ఆ తర్వాత అమితాబ్ ఎంట్రీతో దీపిక కూడా నటించేందుకు ఒప్పుకున్నారు. ఇక విలన్ గా కమల్ హాసన్ చేసేందుకు బ్రతిమలాడాల్సి వచ్చింది. చివరకు ఏడాది తర్వాత కమల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కల్కి మొదటి పార్ట్లో ఆయన కనిపించేది కొద్దిసేపే అయినా సెకండ్ పార్ట్లో కర్ణ వర్సెస్ కలి ఉండొచ్చు. అంటే కలియుగం కలిని చంపడంతో అంతమవుతుంది. కర్ణుడి రూపంలో వచ్చిన ప్రభాస్ అంతం చేస్తాడన్నమాట. ఆ సమయంలోనే కల్కి అవతారం కూడా కనిపిస్తుందనే టాక్ కూడా ఉంది. ఇప్పుడు కల్కి సినిమా సూపర్ హిట్ అయింది. అన్ని భాషల్లోనూ హిట్ టాక్ తెచ్చుకుంది. ఆరు వందల కోట్లు పెట్టి తీశారు. ఖచ్చితంగా పదిహేను వందల కోట్లు వస్తాయని అంచనాలున్నాయి. ఎందుకంటే హిందీ మార్కెట్ శాటిలైట్ కి అలాగే డిజిటల్ రైట్స్ కే కేవలం రెండు వందల కోట్లు వస్తాయి. అంటే భారీ లాభాలతో వైజయంతి మూవీస్ దశాబ్ద కాలం పాటు పోగొట్టుకున్న డబ్బంతా కూడా సంపాదిస్తుందన్నమాట.
కానీ అసలు విషయం ఇది కాదు. ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే కూడా దేశం మొత్తం నాగ్ అశ్విన్ గురించే మాట్లాడుకుంటుంది. ప్రభాస్ కోసం అందరూ ఈ సినిమాకి వస్తున్నారు. కానీ మూవీ చూసిన తర్వాత నాగ్ అశ్విన్ ఎవరు అని ఉత్తరాదిన వారు ఇంటర్నెట్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు నాగ్ అశ్విన్ రాజమౌళి సరసన చేరారా అంటే ఆశ్చర్యమే లేదు. గొప్ప కథకు గొప్ప మేకింగ్తో సినిమాను వావనేలా తీశారు. తెలుగు సినిమా సత్తాను మరోసారి ఉత్తరాది వారికి చూపించారని చెప్పొచ్చు. అయితే సెకండ్ పార్ట్ మరింత రసవత్తరంగా తీసేందుకు సిద్ధమవుతున్నారు నాగ్ అశ్విన్. ఇక సినిమా రిలీజ్ తర్వాత నాగ్ అశ్విన్ కొన్ని రకాల కథలు, పోస్టులను అభిమానులతో పంచుకున్నారు. గ్రాండ్ గా నిర్మించిన ఈ సినిమా కోసం కల్కి టీం మొత్తం నాలుగేళ్ల పాటు కష్టపడింది. రెండు వేల ఇరవై ఒకటిలో హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాటు చేసిన ఫ్యూచరిస్టిక్ సెట్లో ఈ సినిమా షూటింగ్ గ్రాండ్ గా ప్రారంభమైంది. అయితే తన చెప్పులు అరిగిపోయేలా ఈ సినిమా కోసం పనిచేశారని చెప్పేలా తన అరిగిపోయిన చెప్పులు ఉన్న ఫోటోలను పంచుకుని అభిమానులతో తన సంతోషాన్ని పంచుకుని సెలబ్రేషన్ చేసుకున్నారు నాగ్ అశ్విన్. తొలి చిత్రం ఎవడే సుబ్రహ్మణ్యంతో స్టేట్ అవార్డు దక్కించుకున్నాడు. రెండో సినిమా సావిత్రితో నేషనల్ అవార్డు కొట్టేశాడు నాగ్ అశ్విన్. ఇక మూడో మూవీతో ఇంటర్నేషనల్ అవార్డు అందుకోవాలని ఆశిద్దాం. ఖచ్చితంగా ఆల్ the best చెబుతాం. మరి కల్కిపై అలాగే ముఖ్యంగా నాగ్ అశ్విన్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.